హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ వచ్చేసి పాకం పూరీలు చేస్తున్నానండి. ఇవి చాలా సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగుంటాయండి ఈ పూరీలు అయితే. ఈ పాకం పూరీలు నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం మనం పిండి కలుపుకోవడానికి ఒక ప్లేట్ తీసుకోవాలి. ఇందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి మొత్తం కూడా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పొడి పొడిగా అంతా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకుంటూ మనం ఇది ముద్దలా కలుపుకోవాలి పిండిని. వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం పిండిని ముద్దలా చేసుకోవాలండి. మనం పూరి పిండి అయితే ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము పిండిని. ఇప్పుడు మనం పాకం ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇందులోకి ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. ఒక కప్పు బెల్లంకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగి మనకి పాకం అన్నది రావాలి. ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. పాకం అంటూ ఏం లేదండి, మన ఫింగర్స్ మధ్యకి మనకు వేళ్ళ మధ్యకి తీసుకుంటే పాకం అన్నది కొంచెం ఫింగర్స్ అన్నవి ఇట్లా స్టిక్కీ స్టిక్కీగా అనిపిస్తే సరిపోతుంది. నాకు ఇక్కడ పాకం అన్నది రెడీ అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం కలుపుకున్న గోధుమ పిండి ముద్దను తీసుకోవాలి. ఇందులో నుంచి చిన్న చిన్న బాల్స్లా ఈ విధంగా తీసుకోవాలండి. మనం పూరికైతే ఏ విధంగా తీసుకుంటామో ఆ సైజ్ బాల్స్ తీసుకోవాలి. మొత్తం కూడా అదే విధంగా బాల్స్లా చేసేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ కూడా చేసేసుకొని ఇప్పుడు వీటిని చిన్న పూరీల్లా చేసుకోవాలి. ఈ విధంగా పొడిపిండిని అద్దుకుంటూ చపాతీ కర్రతోటి ఈ విధంగా చిన్న పూరీల్లా చేసుకోవాలి. ఈ విధంగా పూరీలా చేసేసుకొని దీని మీద కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా నెయ్యి అప్లై చేసేసుకొని దీన్ని ఈ విధంగా మడత పెట్టేసుకోవాలండి. మనం చపాతీకి అయితే ఏ విధంగా మడత వేసుకుంటామో మడత చపాతీకి ఆ విధంగా మడత వేసుకొని మళ్ళీ కొద్దిగా పొడి పిండిని వేసుకొని దీన్ని ఒక్కసారి ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. దీన్ని బాగా పల్చగా కానీ మందంగా కానీ చేసుకోకూడదండి, మీడియం సైజులో చేసుకోవాలి. నేను మరొకటి చేసి చూపిస్తున్నాను ఇక్కడ.
ఈ విధంగా చేసుకొని కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోవాలండి. మనకి ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకోవడం వల్ల మనకి ఈ పూరి అన్నది పొరలు పొరలుగా వస్తుంది. దీన్ని బాగా పల్చగా చేసుకోకండి. పల్చగా చేసేసుకుంటే ఇది క్రిస్పీగా కాలుతుందండి పూరి అన్నది. మొత్తం కూడా ఇదే విధంగా చేసేసుకున్నాను నేను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసేసుకోవాలండి మనం ఆయిల్లో. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఆయిల్ అన్నది హీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి పూరీ వేసుకొని రెండు వైపులా కూడా కాల్చుకోవాలి పూరీని. ఈ విధంగా పూరీని కాల్చుకొని వేడిగా ఉన్నప్పుడే పూరీని పాకంలో వేసుకోవాలండి. మనకి పాకం కూడా వేడిగానే ఉండాలి. నాకు పాకం అన్నది చల్లబడిందని ఒకసారి హీట్ చేసుకున్నానండి. ఈ విధంగా వేడిగా ఉన్న పాకంలో పూరి కూడా వేడిగానే ఉన్నప్పుడే వేసుకోవాలండి. రెండు వైపులా కూడా ఈ విధంగా పాకంలో ముంచి తీసేసుకోవాలండి. అంతే, మనం పాకంలో ఉంచాల్సిన అవసరం ఏమీ లేదు పూరీని. ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకోవాలి. నేను ఇక్కడ మరొక పూరీని కూడా కాల్చుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి ఒక కప్పు గోధుమ పిండితోటి ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఖచ్చితంగా అందరికీ నచ్చుతుందండి ఈ పాకం పూరీలు అన్నవి. పిల్లలకు, పెద్దలకి, ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి ఈ స్వీట్ అయితే. అంతేనండి, నేను మొత్తం కూడా అదే విధంగా చేసేసుకున్నాను. చూడండి, ఇక్కడ చాలా సాఫ్ట్గా వచ్చాయి. చాలా టేస్టీగా జ్యూసీగా ఉంటాయండి పాకం పూరీలు. ఒకసారి మీరు కూడా ఈ పాకం పూరీలని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దాం. బాయ్ అండి.